పోలీసు వాళ్ళని దోదెంగుతున్నారు.
ఓం యోపాం పుష్పం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ వసుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ వసుమాన్ భవతి ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యోऽగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
సభా కార్యక్రమం మొదలు కాబోతా ఉంది. నిలబడినటువంటి వాళ్ళంతా వేదిక వద్దకు వచ్చి కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. నిలబడినటువంటి వాళ్ళు వేదిక పైకి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
తేజ కంప్యూటర్స్ గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ టు ఎవ్రీబడి అండి. ఈరోజు మనకి చీఫ్ గెస్ట్గా ఉన్నటువంటి ఆరోగ్య శాఖ మంత్రులు, గౌరవనీయులైన ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ గారు గారిని వేదిక మీద అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మన గౌరవ గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు తంగిరాల సౌమ్య గారు, ప్రభుత్వ విప్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. గౌరవనీయులైనటువంటి శ్రీ కేశినేని శివనాథ్ గారు, విజయవాడ పార్లమెంట్ సభ్యులు గారిని సభను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. హెచ్ఎం రఘురాము గారు, కేవీసీసీ జాయింట్ చైర్మన్ గారు, శ్రీరామ్ రాజగోపాల్ గారు, శాసనసభ్యులు జగ్గయ్యపేట గారు, శ్రీమతి ఏఎస్వి మేడం గారు, కమిషనర్ గారు, సెక్రటరీ హెల్త్ డైరెక్టరేట్ గారు, తర్వాత శ్రీ లక్ష్మీ షా గారు, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు, ఇలాజియా గారు, జాయింట్ కలెక్టర్ గారు, శ్రీమతి మాధవీదేవి గారు, డిసిహెచ్ఎస్ ఎన్టీఆర్ గారు కూడా వేదిక మీదకు అలంకరించవలసిందిగా.
నిమిషం అటు
కె బాలకృష్ణ గారు ఆర్డీఓ గారు నందిగామ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. లోవరాజు గారు నందిగామ మున్సిపల్ కమిషనర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. శ్రీమతి మండల కృష్ణకుమారి గారు నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. శ్రీమతి రమాదేవి గారు జనసేన ఇన్ఛార్జి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ వేపూరి నాగేశ్వరరావు గారు ఎస్డిఎస్ చైర్పర్సన్ మన ఏరియా హాస్పిటల్ నందిగామ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ అడ్డూరి శ్రీరామ్ గారు జిల్లా బీజేపీ అధ్యక్షులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ కోట వీరబాబు గారు N S C left canal left canal project commissioner గారిని చైర్మన్ అలంకరించవలసిందిగా కోరుతున్నాము. శ్రీ కోగంటి బాబు గారు ఏఎంసీ చైర్ చైర్పర్సన్ నందిగామ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. బత్తుల సుబ్రహ్మణ్యం గారు వేదిక మీద అలంకరించవలసిందిగా కోరుతున్నాము. మాదల రమేష్ గారు నందిగామ బీజేపీ ఇన్ఛార్జి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. నెలకూర్తి నాగేశ్వరరావు గారు జిల్లా సొసైటీ చైర్ డైరెక్టర్ చైర్మన్ డైరెక్టర్ గారిని, పిట్టల శ్రీదేవి గారు, తర్వాత అమ్మినేని జ్వాలాప్రసాద్ గారు, కోరుగంటి నరసింహారావు గారు, మేకల సుధాకర్ గారు వీరిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. కోట వీరబాబు గారిని కంటిన్యూ చేయవలసిందిగా కోరుతున్నాము.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాలుగు మండలాల అధ్యక్షులు, తర్వాత టౌన్ పార్టీ అధ్యక్షులు అందరినీ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. Janasena, B J P, Telugu Desam town party అధ్యక్షులు, నాలుగు మండలాల అధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎంఆర్ఓ గారు సురేష్ బాబు గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతాం. అట్లాగే పైకి రండి, పైకి రండి. హాస్పిటల్ కమిటీ, అభివృద్ధి కమిటీ మెంబర్స్ వారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతాం.
ముందుగా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ నాగేశ్వరరావు గారిని వారి యొక్క తొలి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నందిగామ ప్రజలకి, నందిగామ నియోజకవర్గ ప్రజలకి శుభదినం. ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమానికి ఇచ్చేసిన ఆరోగ్య శాఖ మాత్యులు, ఈ జిల్లా ఇన్ఛార్జ్ సత్యకుమార్ యాదవ్ గారికి మరియు మన పార్లమెంట్ సభ్యులు అభివృద్ధి దాత కేశినేని చిన్ని గారికి, అదేవిధంగా మన డైనమిక్ లెజెండరీ లీడర్ ఈ హాస్పిటల్ కోసం ఆహార్నిశలు కృషి చేసి పాత జీవాలను దొక్కి కొత్త జీవాలను తీసుకొచ్చి ఇవాళ శంకుస్థాపన చేస్తున్నారంటే మన లీడర్, డైనమిక్ లీడర్, అదేవిధంగా పేద ప్రజల ఆశాజ్యోతి, పేద ప్రజల కోసం నేను ఎంతకైనా ముందుకెళ్తానని ఈ హాస్పిటల్ అభివృద్ధి కోసం నాకు ఆహర్నిశలు సజెషన్స్ ఇస్తూ నన్ను నన్ను ముందుకు నడిపిస్తున్నటువంటి మా సౌమ్య గారికి మరియు ఈ వేదికని అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా గత ప్రభుత్వం ఉత్తుత్త జీవోలు తీసుకొచ్చి ఒక ముంపు ప్రాంతంలో ఏది రిజిస్ట్రేషన్ లేని పొలాన్ని కొని ఏదో మాయమాటలు చెప్పి ఓట్ల రాజకీయం చేశారు. కానీ ఈ రోజు ఆ జీవోలన్నీ కూడా తొంగలో దొక్కి ఈ రోజు కొత్త జీవో తీసుకొచ్చి ఈ హాస్పిటల్ అభివృద్ధి కొరకు, ఈ హాస్పిటల్ హాస్పిటల్ డెవలప్మెంట్ కొరకు నిరంతరం కృషి చేసి నన్ను నన్ను ముందుకు నడిపించారు మా ఎమ్మెల్యే గారు. ప్రతిరోజు రోజు రోజైనా ఫోన్ చేసి ఎంతవరకు వచ్చింది, ఏం చేస్తున్నారు, ఎంతవరకు వచ్చింది, ఏం చేస్తున్నారు అని చెప్పి నన్ను అడగటం జరుగుతుంది. నేను కూడా మేడం గారి ఆదేశానుసారం twenty five twenty four by seven ఈ హాస్పిటల్ అభివృద్ధి కొరకు అహర్నిశలు కృషి చేశాను. నిజంగా మన నందిగామ ప్రజల ఆశాజ్యోతి మన ఎమ్మెల్యే గారు. పేద ప్రజల కోసం పేద ప్రజల కోసం సరైన ఉచిత వైద్యం అందాలనే ఇదితో మేడం గారు అట్లాగనే ఐపీహెచ్ఎల్ ల్యాబ్ కూడా నిర్మాణం జరిగింది. సరే, అది కూడా ఇవాళ ప్రారంభోత్సవం ఉండే, కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ రావాలని చెప్పి ఆపాము. అదేవిధంగా బ్లడ్ బ్యాంక్ కూడా ఒకటి శాంక్షన్ అయ్యే పరిస్థితి ఉంది, కానీ ఇక్కడ సరైన సదుపాయాలు లేక కొంచెం టైం తీసుకుందాం అని చెప్పి అనుకున్నాం. ఈరోజు ఈ రెండు సంవత్సరాల కాలంలో ఈ హాస్పిటల్ని పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని మా మేడం గారి ఆధ్వర్యంలో పేద ప్రజలకు అంకితం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
Thank you Nageswararao. ఇప్పుడు ముందుగా మన ప్రియతమ శాసనసభ్యులు ప్రభుత్వ సౌమ్య గారిని వారి యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాం.
ఈరోజు నందిగామ డివిఆర్ ఏరియా హాస్పిటల్ వంద పడకల నూతన భవన నిర్మాణ శంకుస్థాపనకి విచ్చేసిన మనందరి ప్రీతం నేత, నిగర్వి సౌమ్యులు, అదేవిధంగా వెంకయ్య నాయుడు గారి ప్రియ శిష్యులు, ఈరోజు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రులైన సత్యకుమార్ యాదవ్ గారికి, వేదిక మీద ఉన్న మనందరి ప్రియతమ ఎంపీ గారు, మనకి ఏ సమస్య ఉన్నా కూడా ఒక పెద్దన్నలాగా అండగా ఉంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య కారణమైన మన ప్రియతమ ఎంపీ కేశినేని చిన్ని గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, హాస్పిటల్ మరి చైర్మన్ గారికి, డాక్టర్స్ అందరికీ, ఈ సభకు విచ్చేసిన ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇది నందిగామ చరిత్రలో ఒక మైలురాయి. ఎప్పటి నుంచో మరి చిరకాల స్వప్నం ఈ ఏరియా హాస్పిటల్. మరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మన నందిగామ ఆరాధ్య దైవమైన మరి దేవినేని వెంకటరమణ గారు మరి సెప్టెంబర్ పదో తారీఖున శంకుస్థాపన చేశారు. ఈ నందిగామ చుట్టుపక్కల ప్రాంతాలకి మెరుగైన వైద్య సేవలు అందించాలనే ఒక గొప్ప సంకల్పంతో ఆ రోజు మరి దీన్ని శంకుస్థాపన చేయటం జరిగింది. మరి దురదృష్టవశాత్తు హాస్పిటల్ నిర్మాణం పూర్తిగా ముందే మనందరికీ దూరం అయిపోయారు. అదేవిధంగా వారి వారసుడైన దేవినేని ఉమా గారి అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో మరి ఈ నిర్మాణం పూర్తి చేసుకొని మరి మన ప్రారంభోత్సవం చేసుకున్నాం. డిసెంబర్ రెండో తారీఖున పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం అండి. ఆ రోజు మరి ఎంపీ గారైన రామ్మోహన్ గారు, ఉమా గారు వచ్చి మరి దీన్ని ఈ బిల్డింగ్ ని మరి ప్రారంభోత్సవం చేశారు. మరి గత ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మరి అనేక సేవలు ఈ హాస్పిటల్ ద్వారా చుట్టుపక్కల ప్రాంతాలకి మరి అందాయి. ఎంతో మందికి ప్రాణం పోసింది ఈ హాస్పిటల్, ఎంతో మందికి పురుడులు పోసింది, ఎంతో మందికి ఆరోగ్యాన్ని అందించిన ఈ హాస్టల్ ఈ హాస్పిటల్ మరి ఈ రోజు ఎక్కడైతే మన జన ఎక్కువ జనాభా ఎక్కువ అవుతుంది చుట్టుపక్కల ప్రాంతాల్లో, అదేవిధంగా మెరుగైన వైద్య సేవలు అందించాలి, దానికి తగ్గ నూతన ఆధునీకరణ చేయాలి, ఆధునిక పరికరాలు తీసుకురావాలి, ఇంకా మెరుగైన సేవలు అందించాలని ఒక లక్ష్యంతో ఈరోజు వంద పడకలను అభివృద్ధి చేయడం నిజంగా చాలా సంతోషకరం. మనం చూసాం గత పాలకులు నాలుగు సంవత్సరాలు కేవలం కల్పిత మాటలతో పేపర్ మీద చూపిస్తూ వంద పడకల హాస్పిటల్ వస్తుంది వస్తుందని చెప్పి అరచేతిలో వైకుంఠాన్ని చూపించారు. కానీ ఎక్కడా కూడా దానికి కార్యరూపణ చేయలేదు.
ఎలక్షన్స్ ముందు ఒక స్టంట్ వేశారు. ఎక్కడో ఊరి చివరన రెండు కిలోమీటర్ల దూరం ఉన్న స్థలాన్ని మేము సేకరించినట్లు, గవర్నమెంట్కి అప్పగించినట్లు మరి అభూత అదే చాలా అబద్ధపు శిలాఫలకాలు కూడా మరి వేసి ఆ రోజు హడావుడిగా శంకుస్థాపన చేయటం జరిగింది. కానీ ప్రజలు వాళ్ళని చెప్పుతో కొట్టినట్లు మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూట అరవై నాలుగు సీట్లు ఎన్డీఏ కూటమికి ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ నందిగామ నియోజకవర్గంలో కూడా ఇరవై ఏడు వేల చిల్లరతో మరి భారీ భారీ మెజార్టీతో ఇక్కడ ఎన్డీఏ కూటమి జెండా ఎగరవేయడం జరిగిందండి. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మేము దీన్ని పరిశీలిస్తే అసలు భూసేకరణే జరగలేదు. అంతా కూడా ప్రజల్ని కేవలం అబద్ధాలతో వాళ్ళు మరి మాయమాటలతో వెళ్ళివచ్చారు. ఈరోజు తప్పకుండా ఇక్కడ ఏదైతే ఇరవై ఆరు సంవత్సరాలుగా ఇక్కడే మరి ఈ స్థలంలోనే ఈ హాస్పిటల్ ద్వారా అనేక మందికి సేవలు అందాయి కాబట్టి ఇక్కడే దీన్ని అభివృద్ధి చేయాలనే ఒక గట్టి సంకల్పంతో వచ్చిన అడ్డంకులన్నీ కూడా ఒక్కొక్కటి అధిగమించుకుంటూ మేము ఈరోజు కార్యరూపణ చేయడం చాలా సంతోషంగా ఉంది. మేము హాస్పిటల్ ఇక్కడ అభివృద్ధి చేస్తామని చెప్పి మళ్ళీ కుటిల ప్రయత్నాలు చేశారు. అంటే మన గవర్నమెంట్ లో కూడా వాళ్ళు కుటిల ప్రయత్నాలు చేశారు, కోర్టులో వేశారు, కోర్టు చెంపదెబ్బ కొట్టింది వాళ్ళకి. అదేవిధంగా మళ్ళీ శాసన మండలి సభ్యులు ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ గారు ఆపాలని చెప్పి మళ్ళీ శాసన మండలిలో మరి గౌరవ మంత్రి గారిని ప్రశ్నించడం జరిగింది. మంత్రి గారు గట్టిగా సమాధానం చెప్పి వారి నోరు మూయించారు. మరి చివరికి ఈ రోజు కార్యరూపం చేయడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మరి తొందరగా దీన్ని నిర్మాణం పూర్తి చేసుకొని ప్రజలకి మంచి సేవలు అందించాలని మరి టెంపరీగా ఈ రోజు షెడ్స్ వేయడం జరిగింది. ఆ షెడ్స్ ద్వారా మరి ఈ సంవత్సరంన్నర కాలం మరి వైద్య సేవలు అందుతాయి కాబట్టి నేను డాక్టర్లకి చైర్మన్ గారు చెప్పేది ఏంటంటే ఎక్కడా కూడా ఈ హాస్పిటల్ ప్రాణం పోయాలి కానీ ప్రాణం ఎక్కడా కూడా ఎవరికి మనం తీయకూడదు. కాబట్టి ఆ లక్ష్యంతో మీరు అందరూ కూడా పనిచేయాలి. ఎక్కడా కూడా మనకి పేరు రాకూడదు, చెడ్డ పేరు రాకూడదు. ఈ సంవత్సరంన్నర కాలంలో మీరందరూ కూడా అందుబాటులో ఉండి మంచి సేవలు అందించండి. మనకి సంవత్సరాల కాలంలో మంచి బిల్డింగ్ తో మళ్ళీ ఒక మంచి రోజున మళ్ళీ మనం ఈ బిల్డింగ్ ని ప్రారంభోత్సవం చేసుకుంటాం కాబట్టి మరి దీనికి సహకరించిన అడుగు అడుగున మనకి సహకరించిన మంత్రి గారికి మనం అందరం కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఏ చిన్న అడ్డంకి వచ్చినా కూడా వెంటనే మినిస్టర్ గారు చెప్పడం, వెంటనే సానుకూలంగా స్పందించి ఆ ఫైల్ని ముందుకు నడిపేవారు. అదేవిధంగా ఈ రోజు ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య కారణమైన మరో వ్యక్తి మరి ఎంపీ గారు, ఏ సమస్య ఉన్నా కూడా ఎంపీ గారు చెప్పడం ద్వారా వారు వెంటనే మరి మినిస్టర్ గారు దృష్టిలో పెట్టేవారు. అంటే అందరూ కూడా సమిష్టి కృషితో ఈ రోజు ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవ రూపంలో తేవటం జరిగింది. అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సిబ్బందికి కూడా, చైర్మన్ గారికి, సిబ్బందికి మరి చాలా తక్కువ టైంలోనే అన్ని ఏర్పాట్లు చేశారు. బిల్డింగ్ ని డిమాలిష్ చేసి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా రానున్న కాలంలో భవిష్యత్తులో నందిగాంలో ఇది ఒక మైలురాయి కాబోతుంది. ఈ హాస్పిటల్ ద్వారా ఎన్నో మెరుగైన సేవలు భవిష్యత్తులో ఈ ప్రజానికానికి అందబోతుంది. ఆ అదృష్టం మాకు దక్కినందుకు, ఆ అదృష్టం మాకు ఇచ్చినందుకు మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you madam.
J T V, Voice of Jaggayyapeta.